అందరికీ హాయ్ ఫ్రెండ్స్. ఈ సెషన్‌లో నేను APPSC- GROUP II మెయిన్స్‌లోని సైన్స్ అండ్ టెక్నాలజీ అనే సబ్జెక్ట్‌కి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అనే అంశం గురించి మాట్లాడతాను ఫ్రెండ్స్. ఎవరైతే ప్రిలిమ్స్ క్లియర్ చేసి మెయిన్స్ రాయబోతున్నారో వాళ్ళు ప్రధానంగా దృష్టి సారించాల్సిన subject science and technology friends. ఎందుకంటే ఫర్ the first time మనం సైన్స్ అండ్ టెక్నాలజీని 75 మార్కులకి ఎదుర్కోబోతున్నాం. ఈ స్థాయిలో గతంలో ఎప్పుడూ కూడా మనం సైన్స్ అండ్ టెక్నాలజీని ఫేస్ చేసి ఉండము. ఇది అందరికీ కొత్త ఫ్రెండ్స్. ఏపీ హిస్టరీ చదివిన వాళ్ళు ఉన్నారు, పాలిటీ చదివిన వాళ్ళు ఉన్నారు, ఎకానమీ చదివిన వాళ్ళు ఉన్నారు. కానీ ఎస్ఎన్టీని మాత్రం ఫస్ట్ టైం అందరూ ఫేస్ చేయబోతున్నారు. ఎస్ఎన్టీ అంటేనే డైనమిక్ సబ్జెక్ట్ ఫ్రెండ్స్. కరెంట్ అఫైర్స్తో బాగా ముడిపడి ఉంటుంది. కాబట్టి కరెంట్ అఫైర్స్ని కూడా ట్యాకిల్ చేయాల్సి ఉంటుంది. ఈ ఎస్ఎన్టీనే రేపు మీకు మెయిన్స్లో జాబ్ డిసైడింగ్ సబ్జెక్ట్ కాబోతుంది. అయితే మీ కళ్ళ కొలువైనటువంటి డిప్యూటీ తహసీల్దార్, సబ్ రిజిస్ట్రార్ లాంటి పోస్టులు మీకు అందేలా చేస్తుంది, లేకపోతే జూనియర్ అసిస్టెంట్ అందేలా చేస్తుంది, లేకపోతే జాబే కోల్పోయేలా చేసే సబ్జెక్టు. ఆ స్థాయిలో ప్రాముఖ్యత ఉన్నటువంటి ఈ సబ్జెక్ట్కి ఏ విధంగా ప్రిపేర్ అయ్యాలి అనే దాని గురించి నేను మాట్లాడతాను ఫ్రెండ్స్. సర్వీస్ కమిషన్ మన నుంచి చాలా ఎక్కువ మొత్తంలో నాలెడ్జ్ని ఆశిస్తున్నట్టుగా నిన్నటి ప్రిలిమ్స్ క్వశ్చన్ పేపర్స్తో తెలిసిపోయింది. దీనికి తగినట్టుగానే మన ప్రిపరేషన్ విధానం కూడా ఉండాలి. అప్పుడే మనకి ఈ బాధలు తప్పుతాయి. సిద్ధమయ్యే విధానాన్ని నేను రెండు భాగాలుగా విభజించాను. మొత్తం సబ్జెక్ట్ని కూడా టూ పార్ట్స్లో చూడొచ్చు. ఒకటి స్టాటిక్ పార్ట్ ఫ్రెండ్స్, దీంట్లో కోర్ సైన్స్ అండ్ టెక్నాలజీ నేర్చుకోవాలి. రెండోది డైనమిక్ పార్ట్ ఫ్రెండ్స్, దీంట్లో కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ చదువుకోవాలి. రెండిటికి కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. నేను కోర్ ఎస్ఎన్టీ నేర్చుకుని వెళ్తాను అంటే క్వశ్చన్స్ ప్రిడామినెంట్లీగా కరెంట్ ఎస్ఎన్టీ మీద రావచ్చు. నేను ఓన్లీ కరెంట్ ఎస్ఎన్టీ నేర్చుకుని వెళ్తానంటే క్వశ్చన్స్ ప్రిడామినెంట్గా కోర్ ఎస్ఎన్టీ కాన్సెప్ట్స్ మీద రావచ్చు. సో మనం ప్రిపరేషన్ పద్ధతిని రెండు భాగాలుగా చూడాల్సి ఉంటుంది. ఒకటి స్టాటిక్ పార్ట్, రెండోది డైనమిక్ పార్ట్. ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఓకే, ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇచ్చిన తర్వాత మీకు రెండు పద్ధతులు మీకు అవైలబుల్గా ఉన్నాయి ప్రస్తుతానికి. జస్ట్ మార్కెట్లోకి వెళ్ళి మార్కెట్లో లభ్యమయ్యే పుస్తకాల ఆధారంగా మీ ప్రిపరేషన్ కొనసాగించడము అనేది మొదటి పద్ధతి అవుతుంది. అలా కాకుండా ప్రస్తుత ట్రెండ్కి తగ్గట్టు సర్వీస్ కమిషన్ మన నుంచి ఆశిస్తున్నట్టుగా మన ప్రిపరేషన్ పద్ధతిని మార్చుకుని ప్రిపేర్ అవటం అనేది రెండో పద్ధతి. ప్రధానంగా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో, అదేవిధంగా వివిధ రకాల ప్రభుత్వ వెబ్సైట్లు, వివిధ రకాల ప్రభుత్వ ప్రచురణలు ఆధారంగా సొంతంగా నోట్స్ ప్రిపేర్ చేసుకుని ప్రిపరేషన్ కొనసాగించడం అనేది రెండో పద్ధతి ఫ్రెండ్స్. ఈ రెండు పద్ధతుల్లో ఏ పద్ధతినైనా మీరు ఫాలో అవ్వచ్చు. అయితే ప్రస్తుతము మార్కెట్లో లభ్యమయ్యే పుస్తకాలను తీసుకొని మన ప్రిపరేషన్ కొనసాగించడం వల్ల కొన్ని అనుకూలతలు ఉన్నాయి, కొన్ని ప్రతికూలతలు ఉన్నాయి.
ఫస్ట్ అనుకూలతలు ఏమిటో చూద్దాం. చాలా క్విక్‌గా కంప్లీట్ చేయవచ్చు. సిలబస్ అయిపోయిందిరా అంటే, ఎస్ అయిపోయింది, మొత్తం చదివేశాను, రివిజన్‌లో ఉన్నాను అని పక్క వాళ్ళతో చెప్పేయొచ్చు. పెద్దగా సమయం తీసుకోదు ఫ్రెండ్స్. అతి సులభ పద్ధతి. సింపుల్‌గా బుక్ తెచ్చుకుంటున్నారు, దాన్ని 2-3 సార్లు చదువుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. ప్రతికూలత ఏమిటి అంటే కరెంట్ ట్రెండ్‌కి సరిపోదు. ఎక్కువ మంది సఫర్ అయింది ఎక్కడ నిన్న అంటే ఇక్కడే. కరెంట్ ట్రెండ్ ఏమిటి? అఫీషియల్ వెబ్‌సైట్స్ నుంచి, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నుంచి, ప్రభుత్వ ప్రచురణల నుంచి, వివిధ రకాల చట్టాల నుంచి నేరుగా క్వశ్చన్స్ పిక్ చేసి అడిగారు. సో that suffer అయిపోయాను. సో కరెంట్ ట్రెండ్‌కి సరిపోకపోవటము అనేది ఈ విధానంలో ఉన్నటువంటి అతిపెద్ద లోపం. అదిగాక ఇది టెక్నాలజీ సబ్జెక్ట్. డైరెక్ట్‌గా బుక్ తీసుకొని చదువుకోవటం మూలంగా అవగాహన అనేది కాస్త తక్కువగా ఉంటుంది. అర్థం చేసుకోలేని పరిస్థితి ఉంటుంది. కరెంట్ ఎసెంటి కూడా ఉండదు. బుక్ ఒక 1 ఇయర్ బ్యాక్‌ది అయి ఉండొచ్చు. 1 ఇయర్ బ్యాక్‌ది అయితే మీకు తెలుసు కరెంట్ అఫైర్స్ ఎంత రీసెంట్‌గా అడుగుతున్నారు. నిన్న ప్రిలిమ్స్ రాసిన వాళ్ళకి తెలుసు, ఫిబ్రవరి 19th వరకు అడిగారు. ఫిబ్రవరి 19th, జనవరి 19th, ఈ విధంగా చాలా ముందుకెళ్ళి క్వశ్చన్స్ అడుగుతున్నారు ఫ్రెండ్స్. వెరీ రీసెంట్ క్వశ్చన్స్ అడుగుతున్నారు. మీ బుక్ 1 ఇయర్ బ్యాక్ అయి ఉండొచ్చు, 6 మంత్స్ బ్యాక్ అయి ఉండొచ్చు. అట్లాంటప్పుడు కరెంట్ ఎస్ఎన్టీ దాంట్లో ఉండదు. అదొక లోపం అవుతుంది. సో నేను లేదు సార్, నాకు అదర్ ఆప్షన్ లేదు, మీరు చెప్పిన రెండో పద్ధతి చాలా కష్టమైంది అనుకుంటే, మీరు పుస్తకాలు కొనుక్కొని మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయాలనుకుంటే ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి బెనిఫిట్ అయ్యేలాగా ప్రస్తుతము మార్కెట్లో బుక్స్ ఉన్నాయండి. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఈ రెండు బుక్స్ ఆధారంగా తమ ప్రిపరేషన్ని కంప్లీట్ చేసేసుకోవచ్చు. Science and technology by Ravi P Agrahari, environment by Shankar IAS Academy. ఈ రెండు బుక్స్ ద్వారా మీ ప్రిపరేషన్ కంప్లీట్ అవుతుంది. తెలుగు మీడియం అభ్యర్థులకి మార్కెట్లో ప్రస్తుతము కొరత ఉందని చెప్పాలి. ఒకటి తెలుగు అకాడమీ వారు పబ్లిష్ చేసినటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీ అనే బుక్, ప్లస్ మార్కెట్లో చాలా పుస్తకాలు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. వాటిని పెట్టుకొని వీళ్ళిద్దరూ కూడా ఈ ఇంగ్లీష్ మీడియం పుస్తకాలు ఫాలో అయ్యే వాళ్ళు కూడా, ప్లస్ తెలుగు మీడియంలో ఫాలో అయ్యే వాళ్ళు కూడా, ఈ Telugu academy book plus market books పెట్టుకొని ఫాలో అయ్యే వాళ్ళు కూడా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో మరియు వార్తాపత్రికల ఆధారంగా లేటెస్ట్గా వస్తున్నటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీ అంశాలను తెలుసుకోవాలి. అయితేనే మీ ప్రిపరేషన్ కంప్లీట్ అవుతుంది. Static part plus current part అనేది కంప్లీట్ చేసుకోగలుగుతారు. సొంతంగా నోట్స్ ప్రిపేర్ చేసుకొని కొనసాగించే పద్ధతి గురించి మాట్లాడతాను. This is the most preferable preparation strategy nowadays. Service commission యొక్క అంచనాలను అందుకోవాలి అంటే ఇదే అండి. మనం చూస్తున్నాం, ఇంతకు ముందు గ్రూప్ 1 ప్రిలిమ్స్ నుంచి ట్రెండ్ మారింది. యూపీఎస్సీ స్థాయికి క్వశ్చన్స్ తీసుకెళ్ళి అడిగిన పరిస్థితి కనిపిస్తుంది. దానికి తగ్గట్టుగా మన ప్రిపరేషన్ మార్చుకోకపోవటము అనేది అతిపెద్ద లోపం.
సో, దీంట్లో అనుకూలతలు ఏమిటి అంటే ప్రస్తుత ట్రెండ్‌కు ఎగ్జాక్ట్‌లీ సూట్ అయ్యే పద్ధతి ఇది. ప్లస్ అభ్యర్థి వివిధ రకాల సోర్సెస్ నుంచి సొంతంగా నోట్స్ ప్రిపేర్ చేసుకొని చదువుకుంటున్నాడు కాబట్టి కన్సెప్చువల్ అండర్‌స్టాండింగ్ పెరుగుతుంది. ఎస్పెషల్లీ సైన్స్ అండ్ టెక్నాలజీ లాంటి సబ్జెక్టులకి ఈ ప్రిపరేషన్ స్ట్రాటజీ బాగా సరిపోతుంది. కరెంట్ ఎస్ఎన్‌టి కూడా దృష్టి పెడతారు. ఎందుకంటే మీరు ప్రతిరోజు ఇంటర్నెట్‌ని ఆధారంగా చేసుకొని, వెబ్‌సైట్స్‌ని ఆధారంగా చేసుకొని, ప్రభుత్వ ప్రచురణల ఆధారంగా చేసుకొని మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తున్నారు కాబట్టి. సో, ప్రతికూలతలు ఏమిటి అంటే చాలా కఠినమైన పద్ధతి ఫ్రెండ్స్. చెప్పడం చాలా సులువు కానీ ఆచరించడం అనేది చాలా కఠినమైన పద్ధతి. సమయం తీసుకుంటుంది. మనకు కేవలం ఒక 4 మంత్స్ టైం ఉంది మెయిన్స్‌కి. 3 మంత్స్‌లో మనం మిగతా సబ్జెక్ట్స్ కంప్లీట్ చేసుకొని 1 మంత్ ఎక్స్‌క్లూజివ్ రివిజన్ పెట్టుకోవాలి. కానీ ఈ పద్ధతిలో చాలా టైం తీసుకుంటుంది. తెలుగు మీడియం అభ్యర్థులకి అసలు సాధ్యమయ్యే పని కాదు. ఎందుకంటే ప్రభుత్వ ప్రచురణలన్నీ కూడా ఆంగ్ల మాధ్యమంలోనే ఉన్నాయి. అన్ని వెబ్‌సైట్‌లు కూడా ఆంగ్ల మాధ్యమంలో సమాచారం ఉంటుంది. అట్లాంటప్పుడు ఒక సగటు తెలుగు మీడియం అభ్యర్థి, గ్రామీణ ప్రాంత అభ్యర్థి ఏ విధంగా వీటిని ఈ రకంగా ప్రిపేర్ కాగలడు అనేది అతిపెద్ద ప్రశ్న అవుతుంది. కానీ సర్వీస్ కమిషన్ మాత్రం ఈ ట్రెండ్‌కే ఇంపార్టెన్స్ ఇస్తుంది అని అర్థం చేసుకోవాలి. సరే, సొంతంగా నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకు ఉపయోగపడే వెబ్‌సైట్ ఏంటి అనేది నేను ఇచ్చాను ఫ్రెండ్స్. ఫస్ట్ మీరు బేస్ చేసుకోవాల్సింది ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో అండి. Plus news papers. Hindu, Eenadu, Sakshi లాంటి న్యూస్ పేపర్స్‌ని పెట్టుకొని మీ ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకోవాలి. కేంద్ర శాస్త్ర సాంకేతిక మంత్రిత్వ శాఖ. Yes, Department of Science and Technology అనే వెబ్‌సైట్ మీకు ఉపయోగపడుతుంది. సపోజ్ ఇది Department of Science and Technology website అండి. దీంట్లో మీకు ఫస్ట్ యూనిట్‌లో సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఎస్ఎన్‌టి పాలసీస్ అనేది ఉంది. ఎస్ఎన్‌టి పాలసీస్‌లో ప్రధానంగా మనం Science, Technology and Innovation Policy 2013 మాత్రమే చదువుకొని వెళ్తాం. కానీ ఎస్ఎన్‌టి పాలసీస్‌లో ఏమేమి మెన్షన్ చేశారు? National Data Sharing and Accessibility పాలసీని పెట్టారు. జియో స్పేషియల్ పాలసీని పెట్టారు. ఈ రెండు పాలసీస్‌ని కూడా చదువుకొని వెళ్ళాలి. రేపొద్దున ఇక్కడ ఇవి కూడా అడుగుతాడు. ఓకేనా? కేవలం 13లో వచ్చినటువంటి సైన్స్, టెక్నాలజీ అండ్ ఇన్నోవేషన్ పాలసీని తీసుకొని వెళ్ళిపోతా అంటే కుదరదు. సో, ఇట్లా వెబ్‌సైట్స్ ఉన్నాయి. ఇక మనకు స్పేస్ టెక్నాలజీకి one stop solution ISRO website అండి. తర్వాత మనకు డిఫెన్స్ టెక్నాలజీకి డిఆర్‌డిఓ వెబ్‌సైట్ చాలా ఉపయోగపడుతుంది. ఇక ఎనర్జీ రిసోర్సెస్‌కి 3 వెబ్‌సైట్లు మనం ఫాలో కావాల్సి ఉంటుంది. Ministry of Coal, Ministry of Power, Ministry of New and Renewable Energy Resources follow కావాలి. And Ministry of Environment, Forest and Climate Change, Ministry of Health and Family Welfare. ఇవి మనకి చాలా చాలా ఉపయోగకరమైనటువంటి వెబ్‌సైట్స్ ఫ్రెండ్స్. వీటి ఆధారంగా పిఐబి ఆధారంగా మనము మన ప్రిపరేషన్ని కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రకంగా వెబ్సైట్స్ని మీరు సందర్శించాల్సి ఉంటుంది. సో ఈ రెండో పద్ధతిని ఆధారంగా చేసుకుని, అంటే సొంతంగా నోట్స్ ప్రిపేర్ చేసుకునే పద్ధతి అన్నాం కదా, ఎవరైతే దాన్ని డిఫికల్టీ అని అనుకుంటారో వాళ్ళకి ఒక మంచి మెంటర్ దగ్గర మెయిన్స్ కోర్స్ అవసరం అవుతుంది అండి. ఎందుకంటే మీ ప్రిపరేషన్ మీరు చేయాల్సిన శ్రమను మీ మెంటర్ చేస్తాడు. సో that me preparation time తగ్గుతుంది, మీ క్వాలిటీ స్టడీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ఈ రెండు అంశాలను గుర్తుపెట్టుకోండి. నేను ఏదైతే చెప్తున్నానో పిఐబి కానీ, న్యూస్ పేపర్స్ కానీ, Department of Science and Technology కానీ, ఇస్రో వెబ్సైట్ కానీ, డిఆర్డిఓ కానీ, ఈ అన్ని వెబ్సైట్స్ నుంచి సమాచారాన్ని తీసుకొని చక్కగా ఇంగ్లీష్లో ఉంటాయి ఇవన్నీ తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి, ప్లస్ ఇంగ్లీష్లో కూడా బోత్ తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో పీడిఎఫ్ ఇస్తూ ఆ పీడిఎఫ్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో that మీకు రెండు రకాల బెనిఫిట్స్ ఉంటాయి. త్వరగా నేను ఏదైతే చెప్తున్నానో అదే మీరు వింటారు, మళ్ళీ చదువుతారు కాబట్టి ఎక్కువ కాలం గుర్తుండే అవకాశం మీకు స్పష్టంగా ఉంటుంది. ఇదంతా కూడా మీకు 999కే ఇస్తున్నాము. ప్రైస్ తక్కువ ఉందని చెప్పి క్వాలిటీ తగ్గుతుంది అనుకోవద్దు. అందరికీ గ్రామీణ ప్రాంత అభ్యర్థులకి యాక్సెసిబిలిటీ ఉండాలనే ఉద్దేశంతో డ్రాస్టిక్గా తగ్గించి అందించడం జరుగుతుంది. నన్ను ఫాలో అయ్యే స్టూడెంట్స్కి తెలుసు నేను ఎంతగా కష్టపడతానో, ఎంత క్వాలిటీ పీడిఎఫ్ ఇస్తానో వాళ్ళకు తెలుసు. సో ఎవరైనా జాయిన్ కావాలనుకుంటే Anand's Academy యాప్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము, దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. సైన్స్ అండ్ టెక్నాలజీ కోర్సు ఉంటుంది 999కి, దాంట్లో ఎన్రోల్ అవ్వండి. 5 నుంచి 5th March నుంచి మనం క్లాసెస్ రెగ్యులర్గా చెప్పుకోబోతున్నాము. Thank you, thank you so much. I wish very all the best.